ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా అందులో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వారు దేవుని బిడ్డలు అయితే, వారు రక్షణ పొందిన వారైతే, వారిని గూర్చి మనం ఎవరికి జవాబు చెప్పాలి? దేవునికి జవాబు చెప్పాలి, దేవునికి లెక్క అప్పచెప్పాలి. దైవజనుడైన పౌలు భక్తుడు మళ్ళీ ఆ వాక్య భాగానికి వెళ్దాం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో ఆయన పలుకుతున్న మాట, దేవుని సంఘమును, 9వ వచనం, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలును అనబడుటకు యోగ్యుడను కాదు.
అపోస్తలుడను అనబడుటకు యోగ్యుడను కాను.
I'm not worthy. ఆయనలో చెప్పుకోవడానికి చాలా గొప్ప విషయాలు ఉన్నాయండి. He had so many accomplishments. ఆయన సాధించిన జయాలు చాలా ఉన్నాయి. ఆయన సంపాదించిన ఆత్మలు చాలామంది ఉన్నారు. ఆయన దేవుని రాజ్యం కొరకు కన్స్ట్రక్టివ్గా చేసిన పని చాలా ఉంది. కానీ దేవుని కృపను గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దైవజనుడైన పౌలు భక్తుడు ఆయన గతాన్ని మర్చిపోలా. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నిజమైన ఆరాధన ఎప్పుడు వస్తుందంటే మన పూర్వస్థితి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే వస్తుంది. ఎంత భయంకరమైన స్థితి నుండి నన్ను లేవనెత్తావయ్యా, ఎంత లోతైన కూపము నుండి నన్ను నువ్వు లేవనెత్తావు ప్రభువా, ఎంత భయంకరమైన బంధకాల్లో నేను బంధించబడి ఉంటే నన్ను విడిపించావయ్యా, ఎంత భయంకరమైన మానసిక క్షోభలో సంఘర్షణలో నేను ఉంటే నన్ను నువ్వు విడిపించి నాకు నెమ్మది ఇచ్చావయ్యా, క్షేమం ఇచ్చావయ్యా, ప్రశాంతత ఇచ్చావయ్యా. ఆ కండిషన్ జ్ఞాపకం చేసుకుంటే దేవుని కృపను ఎక్కువగా మనం అప్రిషియేట్ చేయగలము. దేవుని కృపను మనం ఎక్కువగా దాని విలువను, దేవుని కృప యొక్క విలువను మనం ఖచ్చితంగా అర్థం చేసుకోగలం. దైవజనుడైన పౌలు భక్తుడు అంటా ఉన్నాడు, దేవుడు నన్ను ఏ స్థితి నుంచి లేవనెత్తాడో నేను మర్చిపోలేదు, నేను మర్చిపోను కూడా. I will not forget from where God lift.